వరంగల్ జిల్లా మామునూరు ఎయిర్పోర్టుకు కీలకమైన భూసేకరణ ప్రక్రియ దాదాపుగా కొలిక్కి వచ్చింది. రైతులతో పలు దఫాలుగా చర్చించిన జిల్లా అధికారులు అందరికీ ఆమోదయోగ్యమైన పరిహారానికి పచ్చజెండా ఊపినట్లు తెలుస్తోంది. ఇవాళ హనుమకొండ జిల్లాలో పర్యటించనున్న మంత్రులు ఉత్తమ్, పొంగులేటికి ఎయిర్పోర్టు భూసేకరణపై అధికారులు నివేదిక సమర్పించే అవకాశం ఉంది. ముఖ్యమైన భూసేకరణ పూర్తయితే ఇక విమానాశ్రయ నిర్మాణ పనులకు ఎలాంటి అవరోధాలు ఉండవు.
ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజల చిరకాల కోరిక అయిన మామునూరు విమానాశ్రయ నిర్మాణానికి శరవేగంగా అడుగులు ముందుకు పడుతున్నాయి. కీలకమైన భూసేకరణ ప్రక్రియ కూడా దాదాపుగా కొలిక్కి రావడంతో ఇక నిర్మాణ పనులకు ఎలాంటి ఆటంకాలు లేవనే చెప్పాలి. వరంగల్ దశాబ్దాల కల సాకారం చేస్తూ మామునూరు విమానాశ్రయం అభివృద్ధికి ఇటీవలే కేంద్రం ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి మేరకు మామునూరు ఎయిర్పోర్టు అభివృద్ధి ఆపరేషన్స్ కు కేంద్ర పౌర విమానయాన శాఖ అనుమతినిచ్చింది. హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు లిమిటెడ్ ఇచ్చిన ఎన్ఓసీకి కేంద్రం ఆమోదం తెలిపింది. విమానాశ్రయ విస్తరణకు అవసరమైన 256 ఎకరాల భూసేకరణకు 205 కోట్లు విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది నవంబర్లో జీవో విడుదల చేసింది. కేంద్ర విమానయాన శాఖ సైతం భూసేకరణ ప్రక్రియ ఓ కొలిక్కి రాగానే పనులు ప్రారంభించేందుకు ఇప్పటికే 450 కోట్ల నిధులను కేటాయించింది. భూసేకరణ ప్రక్రియ పూర్తయిందని రాష్ట్ర ప్రభుత్వం సమాచారం ఇస్తే ఏఏఐ విమానాశ్రయ విస్తరణ పనులను ప్రారంభించనుంది. ఇప్పటికే ఎయిర్పోర్టు పరిధిలో 696.14 ఎకరాల భూమి ఉంది. ఆ భూమికి అదనంగా మరో 253 ఎకరాల భూమిని 136 మంది రైతుల నుంచి సేకరించాల్సి ఉండగా అది కూడా పూర్తి కావచ్చింది. మంత్రి కొండా సురేఖ, వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారద, పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, జిల్లా అధికారులు విమానాశ్రయ నిర్మాణంలో భూములు కోల్పోతున్న నిర్వాసితులు, రైతులతో పలు దఫాలుగా చర్చలు జరిపారు. అభివృద్ధిని అడ్డుకోమని, భూములు ఇవ్వడానికి తాము సిద్ధమేనని రైతులు కూడా ప్రజాప్రతినిధులు, అధికారులకు తెలిపారు. కానీ పరిహారం విషయంలో మాత్రం ఇన్నాళ్లు ప్రతిష్టంభన ఏర్పడింది. వరంగల్ నగరానికి విమానాశ్రయం దగ్గరగా ఉండడంతో భూముల విలువ ఎక్కువగా ఉందని, మెరుగైన పరిహారం చెల్లించాలని కోరుతూ వచ్చారు. వారి విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకుని గతంలో ఇచ్చిన పరిహారం కన్నా ఎక్కువ ఇవ్వాలని నిర్ణయించారు. రాష్ట్రంలో వివిధ ప్రాజెక్టులకు చెల్లించిన పరిహారం తదితర అంశాలను పరిగణలోకి తీసుకుని ఇక్కడి నిర్వాసితులకు జనరల్ అవార్డు ప్రకారం ఎకరాకు 65 లక్షల చొప్పున ఇవ్వాలని అధికారులు ప్రాథమికంగా నిర్ణయించినట్లు తెలిసింది. స్థానిక కలెక్టర్ విచక్షణాధికారాలతో జనరల్ అవార్డుకు మరికొంత పరిహారం పెంచి ఇచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం. మొత్తం మీద ఎకరాకు సుమారు 95 లక్షల వరకు చెల్లించనున్నట్లు తెలుస్తోంది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇవాళ హనుమకొండ జిల్లా దేవన్నపేటలో దేవాదుల పైప్ లైన్ పనులను పరిశీలించనున్నారు. రెవెన్యూ, నీటిపారుదల శాఖలపై జిల్లా కలెక్టరేట్లో అధికారులతో కలిసి సమీక్షించనున్నారు. ఈ సమావేశంలోనే మామునూరు భూసేకరణపైన చర్చకు వచ్చే అవకాశాలున్నాయి. భూసేకరణ ఇవ్వాల్సిన పరిహారంపై జిల్లా అధికారులు సిద్ధం చేసిన నివేదికను మంత్రులు పరిశీలించి సీఎం రేవంత్ రెడ్డికి నివేదిస్తారు. ముఖ్యమంత్రి పరిశీలన అనంతరం పరిహారంపైన ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయనుంది. ఆ తర్వాత ఇక ఎయిర్పోర్టు నిర్మాణ పనులు పనులకు శ్రీకారం చుట్టనున్నారు. రన్వే విస్తరణ, terminal building, air traffic control, navigation instrument installation నిర్మాణాలు చేపడతారు.